మధురసాలతో మత్తు పానీయాలతో రుచిగా భుజించే వారి జిహ్వాపై దెబ్బతీస్తారు దానితో వారు భుక్తి లేక అలమటించిపోతారు నా భక్తులు సాత్విక ఆహారంతో ఏకభుక్తం చేస్తారు హంసతూలికా తల్పాల మీద పువ్వులు పరిచి పవళించిన వారినైనా సరే కట్టెల పాన్పు వరకు కదిలేలా చేస్తారు సుఖాలు విడిచి కటిక నేల మీద సేనిస్తారు పరిమళాలు వెదల్లు పన్నీటి జలకాలకు తిలోదకాలు పిలిచి గజగదలాడించేలా చేస్తారు ఉభయ సంధ్యలలోనూ పన్నీటికి బదులు చన్నీటి స్నా